హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎన్నో మొక్కలు మన చుట్టూ పరిసరాల్లో చూస్తూ ఉంటాము. ఆయుర్వేదానికి పనికిరాని మొక్కలంటూ ఏమీ ఉండవు. ఆఖరికి పశువులు తినే గడ్డిని ఉపయోగించి కూడా ఎన్నో రకాల రోగాలకు మందులను తయారు చేస్తారు. పిచ్చి మొక్క కదా అని పీకి పారేసే మొక్కల్లో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అయితే మా గార్డెన్లో ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయి. వాటిని మీకు చూపించి వాటి వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ గురించి నేను మీతోటి క్లుప్తంగా షేర్ చేసుకుంటాను. అయితే ఆలస్యం ఎందుకు, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా? నేను మీ కోటేశ్వరిని. Welcome to our YouTube family. ఇది ఉత్తరేణాకండి. చర్మ వ్యాధులు, దగ్గు, జలుబు, జీర్ణ సమస్యలు, దంత సమస్యలు, మూత్రనాళ ఇన్ఫెక్షను మరియు అధిక రక్తపోటు, గాయాలు, ఇతర ఉపయోగాలకి ఉపయోగిస్తారు. విష జంతువులు కరిచినప్పుడు ఆకులను కరిచిన ప్రదేశంలో నూరి రాస్తే నొప్పి, మంట తగ్గుతాయి. ఫైలేరియా వంటి వాటికి కూడా ఉపయోగిస్తారన్నమాట. ఉత్తరేణి ఔషధాల గని అంటారు. బాణపట్టం సైతం కరిగించే గుణం ఉంది ఉత్తరేణి ఆకులు.
ఇది సహదేవ్ మొక్క అండి.
కూడా ఆయుర్వేదంలో అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ మొక్క కూడా అన్నింటినీ ఉపయోగిస్తారు. శోథ నిరోధక లక్షణాలు అంటే వాపులను తగ్గించడానికి, శిలీంద్ర నిరోధక లక్షణాలు శిలీంధ్రాల పెరుగుదలను నిరోధిస్తుంది, జీర్ణక్రియకు సహాయము పడుతుంది, శరీరానికి ఉపశమనం, వాస్తు ప్రయోజనాలు. ఈ మొక్కను ఇంట్లో ఉండటం వలన సానుకూల శక్తి లభిస్తుందని నమ్ముతారు. కీటకాలను దూరంగా ఉంచుతుంది. పేగుల్లో జిగురును పెంచడానికి పువ్వుల పొడిని తేనెలో కలుపుకొని తింటారు. దీనిని కుప్పింటాకు అంటారండి. సాధారణంగా దంతాల నొప్పి, చిగుళ్ళు నుండి రక్తం కారటము, కీళ్ల నొప్పులు, చర్మ వ్యాధులు, తలనొప్పి, జలుబు, జీర్ణ సమస్యలు, ఇతర ఆరోగ్య సమస్యలకు ఉపయోగిస్తారు. ఇది గడ్డి చామంతి అండి. ఈ మొక్కను పలు ఆరోగ్య సమస్యలకు ఉపయోగిస్తారు. కాలిన గాయాలకు యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. చర్మ వ్యాధులు, చుండ్రు మరియు జుట్టు సమస్యకు కూడా ఇది ఒక మంచి ఔషధము. ఈ ఆకును పేస్ట్ చేసి నుదుటిపై రాస్తే తలనొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది అన్నమాట. నేను ఈ మొక్కల్ని పీకి పడవేయను. ఎవరైనా వచ్చినప్పుడు ఈ పిచ్చి మొక్కలు కదా, ఎందుకు తోట నిండి ఇట్లా ఉంచుకున్నారు, పీకి పడేయచ్చు కదా అంటారు. నేనైతే వీటిని పీకి వేయను. ఎందుకంటే నేను 7th class చదివేటప్పుడు సైన్స్లో ఒక మాట చదివాను, మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది అని. అప్పటి నుంచి మొక్కలకు కూడా ప్రాణం ఉంటుందా అని నేను వీటిని ఎప్పుడూ పీకి పడవేను. దేనికైనా ఒక ఎక్స్పైర్ డేట్ అనేది ఉంటుంది కదా. సమ్మర్ వచ్చినప్పుడు మనం వాటర్ పోసినా కూడా ఎక్స్పైర్ అవుతూ ఉంటాయి. అందుకని నేను వీటిని పీకి పడవేను. ఇంకా చాలా ఉన్నాయండి ఔషధ మొక్కలు మా తోటలో. నేను ప్రతిరోజు నిద్ర లెగిసి లేకపోతే వచ్చి వీటిల్ని నేను పలకరిస్తానన్నమాట. వీటిని పలకరించటం వల్ల నాకు చాలా ఆనందము, మానసిక ఉల్లాసం కూడా అన్నమాట. అలాగే ఇవి కూడా నాతోటి మాట్లాడుతాయండి. నిజంగా రియల్లీ మీరు నమ్మరేమో.
ఈ వీడియో మీకు నచ్చింది కదా? చూసిన వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నెన్నో informative health and beauty tips కోసం మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు కదా. అంతవరకు బీ విత్ your time.